Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. మీరు ఎవరైనా మన వీడియోని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. నేను కొత్తగా అప్లోడ్ చేసిన వీడియోస్ మీరు చూడగలుగుతారు.
Thank you Sumathi గారు, మీరు మీ వాల్యుబుల్ టైంని కేటాయించి కమెంట్ చేసినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. నేను ఖచ్చితంగా మండే టు సండే వరకు ఖచ్చితంగా హెయిర్ కేర్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తానండి. ఎపిసోడ్స్ వైజ్గా అప్లోడ్ చేస్తాను. ఒకవేళ డిలే అయినా కానీ ప్లీజ్ don't mind.
ఈరోజు మనం హెర్బల్ హెయిర్ వాష్ షాంపూ చేయబోతున్నాం. సో కుంకుడుకాయలు, కరివేపాకు, మెంతులు, రోజ్మెరీ లీవ్స్, అలాగే హైబిస్కస్ లీవ్స్, మందారాకులు, అలాగే మందార పూలు. సో ఈ ఇంగ్రీడియంట్స్తో మనం ఇప్పుడు హెర్బల్ షాంపూ చేయబోతున్నాం. Okay, now let's get into the video.
Soap నట్స్ని విత్తనంతో సహా నలగొట్టండి. వీడియోలో చూసిన విధంగా విత్తనంతో సహా నలగొట్టేయండి. అప్పుడే మనకి ఫోమ్ అనేది బాగా వస్తుంది.
గైస్, ఇప్పుడు మీకు కంఫర్ట్గా కన్వీనియంట్గా ఉండే పెద్ద తీసుకోండి. నేనైతే చిన్న స్మాల్ టబ్ తీసేసుకున్నాను. సో నేను దీంట్లోకి ఏం చేస్తున్నానంటే ఆల్రెడీ స్మాష్ చేసిన అదే నలగొట్టిన కుంకుడుకాయని ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను ఈ టబ్లోకి. ఇప్పుడు ఒక కప్పు కరివేపాకు వేసుకోండి, అలాగే చిన్న కప్పు మెంతులు వేసుకోండి, ఒక చిన్న కప్పు రోజ్మెరీ లీవ్స్ వేయండి, అలాగే ఒక బౌల్ మందార ఆకులు వేయండి, అలాగే ఇంకొక బౌల్ మందార పూలు వేయండి. ఇప్పుడు మనం ఏమేమి వేసుకున్నామంటే మందార ఆకులు, మందార పూలు, అలాగే కుంకుడుకాయలు, రోజ్మెరీ లీవ్స్, మెంతులు, ఇవన్నీ వేసేసుకున్నాం అనమాట. వీటన్నిటిని బాగా కలుపుకోండి. బాగా కలుపుతున్నప్పుడు ఒక మంచి స్మెల్ అనేది మనం నోటీస్ చేస్తాం. సో ఇప్పుడు నేను దీంట్లో వేసినవి ఏంటి అంటే ఇవి కుంకుడుకాయలు ఉన్నాయి కదా, ఈ కుంకుడుకాయలు అనేవి మంచిగా గుజ్జు రావటానికి, ఫోమింగ్ ఏజెంట్ అంటే జిడ్డు పోవటానికి అలా ఉపయోగపడుతూ ఉంటుంది.
మెంతులు ఏంటిదంటే మెంతులు మన హెయిర్ని స్మూత్గా చేయటానికి, అలాగే డాండ్రఫ్ అనేది లేకుండా చేయటానికి ఉపయోగపడుతుంది. ఈ హైబిస్కస్ వల్ల మన రూట్స్కి నరిష్మెంట్ అనేది ఉంటుంది, అంటే మంచిగా కుదుళ్ళని బాగా బలపరుస్తుంది అనమాట. కర్రీ లీవ్స్ కూడా కుదుల్ని బాగా బలపరుస్తూ అలాగే మన రూట్స్కి, మన హెయిర్ రూట్స్కి ఉంటే బ్లడ్ సప్లైని బాగా అందిస్తుంది. సో బ్లడ్ సప్లై మంచిగా బాగా జరగటానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో మనం దీంట్లోకి ఒక మగ్ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 మగ్ వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి దీంట్లోకి. ఒక మగ్గు వాటర్ యాడ్ చేసేసుకొని బాగా ఒక 2 నిమిషాల పాటు గట్టిగా ఇలా పిండేసుకొని బాగా ఒత్తేసి ఒక 2 గంటల పాటు కదిలించకుండా పక్కన పెట్టేయాలి. ఇంట్లో ఉన్న అన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి ఎక్స్ట్రాక్ట్ అయిపోతాయి అన్నమాట వాటర్లోకి. అప్పుడు మనం ఆ వాటర్ని ఒక 15 నిమిషాల పాటు బాయిల్ చేసామనుకోండి, మనకి ఇంకా ప్యూర్ ఎక్స్ట్రాక్ట్ అనేది వస్తుంది. ఆ వచ్చే ఎక్స్ట్రాక్ట్తో మనం హెయిర్ వాష్ చేస్తే మన హెయిర్ గ్రోత్కి తిరిగే లేదండి. గైస్, నేను ఇప్పుడు హెయిర్ గ్రోత్ గురించి చేసే ప్రతి ఒక్క వీడియో మీరు కన్సిస్టెంట్గా ఫాలో అయితేనే హెయిర్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. ఇదేం ఓవర్ నైట్ గ్రో అవ్వదండి, మీరు కన్సిస్టెంట్గా ఫాలో అవుతూ ఉంటే చేంజ్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు ఏంటిదంటే మనం దీంట్లో చాలా చాలా ఇంగ్రీడియంట్స్ యూస్ చేసాం. ఇప్పుడు సోప్ నట్స్ ఉన్నాయి కదా, కుంకుడుకాయలు ఉన్నాయి కదా, కుంకుడుకాయలు ఏంటిదంటే డస్ట్ని రిమూవ్ చేస్తుంది. అలాగే మన హెయిర్ని, మన స్కాల్ప్ని క్లీన్గా ఉంచుతుంది. హైబిస్కస్ వచ్చేసరికి హెయిర్ని షైనింగ్గా కనిపించేటట్టు చేస్తుంది అనమాట. అలాగే మెంతులు వేసాను కదా, మెంతులు ఏం చేస్తుంది అంటే డాండ్రఫ్ లేకుండా మన హెయిర్ని స్మూత్గా చేస్తుంది. అలాగే నేను రోజ్మెరీ లీవ్స్ వేసాను కదా, రోజ్మెరీ లీవ్స్ ఏంటిదంటే హెయిర్ గ్రోత్ని స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. అలాగే కర్రీ లీవ్స్ ఉన్నాయి కదా, కర్రీ లీవ్స్ ఏంటిదంటే మన హెయిర్ రూట్స్ ఉంటాయి కదా, ఆ రూట్స్ని బాగా కుదుళ్ళని బాగా బలంగా తయారు చేస్తుంది. అలాగే గ్రే కలర్ అనేది రాకుండా చూస్తుంది, అంటే తెల్ల జుట్టు రాకుండా చూసుకుంటుంది అనమాట. సో నేను చేసే ప్రతి ఒక్క వీడియో హెయిర్ గ్రోత్ గురించి కానీ హెయిర్ కేర్ గురించి చేసే నేను ప్రతి ఒక్క వీడియోని మీరు కన్సిస్టెంట్గా ఫాలో అవుతూ చూడండి, మీకు ఖచ్చితంగా చేంజెస్ అనేవి కనిపిస్తాయి. కాకపోతే 1-2 సార్లు వాడి చేంజ్ అనేది కనిపించలేదు అని చెప్పొద్దు. మీరు ఇది కన్సిస్టెంట్గా వాడుతూ ఉంటే మీలో ఖచ్చితంగా మీ హెయిర్ గ్రోత్లో ఖచ్చితంగా చేంజ్ అనేది కనిపిస్తుంది. సో ఇలా ఇవన్నీ ఇలా కలుపుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు చూసారా, జస్ట్ నేను వాటిని సోప్ నట్స్ని పగలగొట్టి జస్ట్ వాటర్లో వేసి ఇవన్నీ ఇలా కలిపితే కన్సిస్టెన్సీ ఇలా ఉంది. కొంచెం స్టిక్కీ స్టిక్కీగా జల్లీ జల్లీగా కొంచెం వస్తుంది. ఇదంతా ఫోమ్ అనమాట, సోప్ నట్స్ నుంచి వచ్చిన ఫోమ్. సో ఇంకో 2 అవర్స్లో దీంట్లో ఉన్నదంతా యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ మొత్తం ఎక్స్ట్రాక్ట్ అయిపోతాయి. ఓకే, ఇలా 2 అవర్స్ పాటు పక్కన పెట్టేద్దాం. 2 గంటల తర్వాత నానబెట్టుకున్న తర్వాత ఒక స్టీల్ దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకో. గైస్, ఇలా స్టీల్ వెజల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక 15 నిమిషాల పాటు బాయిల్ చేయాలి. మనకి ఇది బాయిల్ అయిందా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే, హైబిస్కస్ కలర్, మందార పువ్వు కలర్ ఉంది కదా, అది రంగు పోయిద్ది అనమాట. సో ఇలా ఫేడ్ అయిపోయి కనిపిస్తుంది. అప్పుడు మనకి బాయిల్ అయిపోయినట్టు తెలుస్తుంది. ఇలా ఒక 15 నిమిషాల పాటు బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఆకుల కలర్ కూడా ఫేడ్ అయిపోవాలన్నమాట. కొంచెం బాగా ఆకుల రంగు అలాగే పూల రంగు అనేది కొంచెం మారిపోవాలి, రంగు అనేది మారాలి. ఒక పావు గంట సేపు బాయిల్ చేసిన తర్వాత లుక్ ఇలా ఉందండి. సో మనం ఇప్పుడు దీన్ని వడగట్టేసుకుందాం. గైస్, ఇంకా లిక్విడ్ని వడబోసేసుకోండి. చూస్తున్నారు కదా, వడబోసుకున్న తర్వాత వచ్చిన లిక్విడ్ ఇది. ఇప్పుడు మనం ఈ లిక్విడ్తో హెయిర్ వాష్ చేయాలి. ఇంకా ఎటువంటిది ఏమీ అవసరం లేదు, ఎటువంటి షాంపూ కూడా అదేమీ అవసరం లేదు, డైరెక్ట్గా అయినా చేసేయచ్చు. ఒకవేళ మీకు ఇంకా ఫోమ్ కావాలి అని అనుకుంటే మీరు షాంపూ యూస్ చేయండి. And that's it for today. Thank you for watching.